Kamlesh చిన్నప్పటినుంచి తనకు కాబోయే భార్య గురించి ఎన్నో కలలు కన్నాడు. తన భార్య అందంగా ఉండాలి, తనను ప్రేమగా చూసుకోవాలి, ఇంట్లో వాళ్ళను గౌరవించాలి. ఇలా ఎన్నో అంచనాలు పెట్టుకున్నాడు. కలలుగన్న ఆ రోజు రానే వచ్చింది. రెండువేల పదిహేడులో హిందూ సంప్రదాయాల ప్రకారం పూనం అనే అమ్మాయితో కమలేష్కు అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. మొదటి మూడు రోజులు అంతా బావుంది. కమలేష్కు జీవితంలో ఏదో సాధించేశానన్న సంతృప్తి కలిగింది. తన భార్యతో కలిసి కుటుంబాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో చాలా ప్లాన్స్ వేశాడు. కట్చేస్తే పెళ్ళైన మూడు నెలలకే నా భార్యతో వేగలేను, నాకు విడాకులు ఇప్పించండి మహాప్రభో అంటూ కమలేష్ ఫ్యామిలీ కోర్టు మెట్లెక్కాడు. వామ్మో! ఇలాంటి మనస్తత్వం ఉన్న అమ్మాయితో ఒక్కరోజు కూడా కలిసి ఉండలేను, అర్జెంటుగా విడాకులు ఇప్పించాలంటూ ఫ్యామిలీ కోర్టుకు మొరపెట్టుకున్నాడు. పెళ్ళైన మూడు నెలలకే విడాకుల కోసం ఎందుకింత తొందరపడుతున్నారని జడ్జి ప్రశ్నించగా కమలేష్ చెప్పిన మాటలు విని కోర్టు హాల్లో ఉన్న వారందరికీ దిమ్మ తిరిగిపోయింది. జడ్జిగారూ, నా భార్య అశ్లీల వీడియోలు, మొబైల్ గేమ్స్కు బానిసైంది. టైం పెట్టి మరీ శృంగారం చేయాలని బలవంతం చేస్తోంది. కనీసం పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాలకు తక్కువ కాకుండా శృంగారం చేయాలని పోరు పెడుతోంది. ఇలా ప్రతిరోజూ రాత్రి కనీసం మూడుసార్లు చెయ్యాలని టార్చర్ పెడుతోంది. ఇలా నా వల్ల కాదని చెబితే ఛీ, నువ్వేం మగాడివి, శృంగారంలో నాతో పోటీ పడలేకపోతున్నావని ఎగతాళి చేస్తోంది. నువ్వు ఇలాగే ఉంటే మరొకరిని పెళ్లి చేసుకుంటానని బ్లాక్మెయిల్ చేస్తోంది. అంతటితో ఆగకుండా ఇటీవల కాలంలో నన్ను హిజ్రా హిజ్రా అని పిలవటం మొదలుపెట్టింది. చివరకు ఎందుకూ పనికిరాని వాడిని కన్నావని మా అమ్మను కూడా హింసిస్తోంది. మీ కొడుకు ఒక హిజ్రా అంటూ మా అమ్మతో నా గురించి నీచంగా చెబుతోంది. మా అమ్మ వయోవృద్ధురాలైనా సరే తనతో వెట్టి చాకిరీ చేపించుకుంటోంది. రోజుకి నాలుగైదు సార్లు భోజనం వండి తీసుకురావాలని ఆమెను హింసిస్తోంది. ఈ వయసులో నేనంత చాకిరీ చేయలేనన్నా సరే ఊరుకోవట్లేదు. ఇక నా భార్య పూనం తెల్లవారుజామున ఆలస్యంగా నిద్రలేస్తోంది. తెల్లవారిందని లేపితే నన్ను ఎవరూ నిద్రలేపొద్దు, నాకు ఇష్టమొచ్చినప్పుడు లేస్తానంటూ హుకుం జారీ చేస్తోంది. ఇలాంటి అమ్మాయితో నేను వేగలేను, దయచేసి నాకు విడాకులు ఇప్పించండి మహాప్రభో అంటూ జడ్జి ముందు కమలేష్ భోరున ఏడ్చేశాడు. కమలేష్ చెప్పిన మాటలు విన్నవారంతా నోరెళ్లబెట్టారు. ఇలాంటి అమ్మాయిలు కూడా ఉంటారా అని షాకుకు గురయ్యారు. అయితే కమలేష్ చెబుతున్నవన్నీ కట్టుకథలని పూనం వాదించింది. తాను అశ్లీల వీడియోలకు, వీడియో గేమ్లకు బానిసయ్యానని ఎలా చెబుతున్నాడో ప్రూఫ్స్ చూపించాలని డిమాండ్ చేసింది. తనను వదిలించుకోవాలని అబద్ధాలు చెబుతున్నాడని ఆరోపించింది. తాను భర్తతోనే ఉంటానని, విడాకులు ఇవ్వొద్దంటూ వేడుకుంది. కానీ కమలేష్ బాధలు విన్న ఫ్యామిలీ కోర్టు వీరికి విడాకులు మంజూరు చేసింది. దీంతో హమ్మయ్య అని అనుకునేలోపే కమలేష్కు పూనం దిమ్మ తిరిగే ట్విస్టిచ్చింది. ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును పంజాబ్, హర్యానా హైకోర్టులో పూనం సవాల్ చేసింది. తన భర్త, ఆయన తల్లి తనను తీవ్రంగా హింసించారంటూ గృహహింస కేసు కూడా పెట్టింది. దీంతో ఈ కేసు విచారణ హైకోర్టుకు బదిలీ అయింది. గత ఆరేళ్లుగా ఈ కేసు హైకోర్టులో వాయిదా పడుతూ వస్తోంది. ఈ క్రమంలోనే రెండు వారాల క్రితం హైకోర్టులో జస్టిస్ సుధీర్ సింగ్ మరియు జస్టిస్ సింగ్ బేడీ నేతృత్వంలో డివిజన్ బెంచ్ ముందుకు ఈ కేసు విచారణకు వచ్చింది. అయితే ఈ కేసు పూర్వాపరాలు చూసిన న్యాయమూర్తులు సైతం షాకయ్యారు. అయితే పూనం తరపు న్యాయవాదులు వైభవ్ జైన్, అక్షత్ దలాల్, అనిల్ కె సోకాల్ వాదిస్తూ కమలేష్ కుటుంబమే పూనం పట్ల క్రూరంగా వ్యవహరించిందని హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. పూనంపై కమలేష్ దాడి చేయటం వల్ల తాను ఇల్లు విడిచిపెట్టి పుట్టింటికి వెళ్ళిందని విచారించారు. కమలేష్ కుటుంబం పూనంకు మత్తుమందులు ఇచ్చేదని, దీనివల్ల ఆమె స్పృహ తప్పి పడిపోయేదన్నారు. ఆ సమయంలో తంత్రికుడి నుంచి తాయెత్తులు తీసుకొచ్చి ఆమె మెడలో పెట్టేవారని న్యాయవాదులు వివరించారు. పూనంకు మత్తు కలిగించే నీరు ఇచ్చారని వాదించారు. అందుకే వారిపై గృహహింస కేసు కూడా పెట్టినట్టు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అయితే పూనం వాదనలను కమలేష్ తల్లి కొట్టిపారేశారు. తన కుమారుడు హిజ్రా అని తనతోనే పూనం ఎన్నోసార్లు వాదించేదని కోర్టు దృష్టికి తీసుకొచ్చింది. దీంతో పూనం తన భర్తను హిజ్రా అని పిలవటం, నీ కొడుకు అసలు నీకే పుట్టాడా అని కమలేష్ తల్లిని అవమానించటం అత్యంత క్రూరత్వం కిందకు వస్తుందని పంజాబ్ హర్యానా హైకోర్టు నిర్ధారించింది. గతంలో సుప్రీంకోర్టు, ఫ్యామిలీ కోర్టులు ఇచ్చిన తీర్పులను పరిశీలిస్తే కమలేష్ పట్ల పూనం చేతలు, ప్రవర్తన క్రూరత్వం కింద వస్తాయి. పూనం తన భర్తను హిజ్రా లేదా ట్రాన్స్జెండర్ అని పిలవటం, అతని తల్లిని ట్రాన్స్జెండర్కు జన్మనిచ్చిందని అనడం క్రూరత్వానికి నిదర్శనం. గతంలో కె శ్రీనివాసరావు, వీడీఏ దీపా కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పరిశీలిస్తే జీవిత భాగస్వామిపై నిరాధారమైన, అసభ్యకరమైన, పరువు నష్టం కలిగించే వ్యాఖ్యలు చేయటం మానసిక క్రూరత్వంగా పరిగణించబడతాయి. మానసిక క్రూరత్వం అనేది ఒక మనోవ్యాధితో సమానం. ఒక జీవిత భాగస్వామి కారణంగా మరో భాగస్వామి లోపల దీర్ఘకాలంగా ఏర్పడిన తీవ్ర ఆవేదన, నిరాశ, తీవ్ర విసుగు చివరికి వారి మానసిక క్రూరత్వానికి దారితీస్తాయని జస్టిస్ సుధీర్ సింగ్, జస్మిత్ సింగ్ బేడీ పేర్కొన్నారు. ఇదే సమయంలో కోర్టులో పూనం ఇచ్చిన వాంగ్మూలాన్ని స్వార్థపూరితమైనదిగా న్యాయమూర్తులు తేల్చేశారు. పూనం దాఖలు చేసిన గృహహింస పిటిషన్ను కూడా కొట్టేశారు. ఎందుకంటే పూనం ఆరోపణలు సత్యదూరంగా ఉన్నాయని న్యాయమూర్తులు పేర్కొన్నారు. కనీసం తన తల్లిదండ్రులు లేదా అత్యంత సన్నిహిత బంధువులను కూడా తనకు అనుకూలంగా పూనం వాంగ్మూలం ఇప్పించలేకపోయిందని గుర్తుచేశారు. ఈ కేసులో భార్యాభర్తలు గత ఆరు సంవత్సరాలుగా విడిగా ఉంటున్నారు. వారి బంధం బాగుచేయలేని స్థాయిలో ఛిద్రమైపోయింది. కింది ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన విడాకుల ఉత్తర్వుల్లో తప్పుపట్టడానికి ఏమీ లేదని భావిస్తున్నాం. ఆ ఉత్తర్వులను సమర్థిస్తున్నాం. కమలేష్కు విడాకులు మంజూరు చేస్తూ పూనం అప్పీలును కొట్టివేస్తున్నామని న్యాయమూర్తులు పేర్కొన్నారు. పూనం క్రూరత్వం కారణంగా వారి వివాహాన్ని రద్దు చేసి విడాకులు మంజూరు చేస్తున్నామని హైకోర్టు తీర్పు వెలువరించింది. దీంతో కమలేష్కు పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టయింది. ఎన్నో ఆశలతో చేసుకున్న పెళ్లి చివరికిలా జీవితంలో చెరపలేని మచ్చగా మిగిలిపోతుందని కమలేష్ ఆ రోజు ఊహించి ఉండకపోవచ్చు. సాధారణంగా మన సమాజంలో ఇలాంటి ఘోరాలన్నీ మగవాళ్లు మాత్రమే చేస్తారని అపవాదు ఉంది. కానీ ఇటీవల నమోదవుతున్న కొన్ని కేసులు అందరినీ దిగ్భ్రాంతికి గురిచేస్తున్నాయి. ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుని కొన్నాళ్లయ్యాక గృహహింస చట్టం కేసు పెట్టి కోర్టు ద్వారా విడాకులు తీసుకోవడమే కాకుండా భారీగా భరణం పొంది తర్వాత ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకునే మహిళలు పెరుగుతున్నారంటూ ఇటీవలే కర్ణాటక హైకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. కానీ కమలేష్, పూనం కేసు మాత్రం చాలా అరుదైనదిగా భావించవచ్చు. ఒకవేళ పూనం హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేస్తే కమలేష్ పరిస్థితి ఏంటి? ఇలాంటి అరుదైన కేసులు నమోదు కావటానికి కారణాలేంటి? మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.